హలో, నేను మీ సిఎస్ రావు. స్మితా సబర్వాల్ ప్రస్తుతం బర్నింగ్ ఐఏఎస్. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆమె పాపులర్ ఐఏఎస్, కానీ ఇప్పుడు బర్నింగ్గా ఎందుకు మారారు? ఆమె వాళ్ళకు ఇప్పుడు వివాదాస్పదం అవుతుంది, ఎందుకు అవుతుంది అనే దాని మీద విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ప్రభుత్వం మారిన తర్వాత సివిల్ సర్వెంట్లు అప్రిషియేట్ చేయడం అనేది కామన్. కానీ తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత స్మితా సబర్వాల్ మాత్రం అటువైపు వెళ్ళడం లేదు. పైగా రివ్యూ మీటింగులు కూడా గైర్హాజరవుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. పైగా ఆమె సీఎంఓ ఆఫీసులో కీలకమైనటువంటి సెక్రటరీగా కూడా ఉన్నారు గతంలో ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నప్పుడు. ఆమె ఇప్పుడు కూడా పోస్టింగ్ విషయానికి వస్తే కనుక ప్రిన్సిపల్ సెక్రటరీగానే ఉన్నారు సీఎంఓ ఆఫీసులో. అయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అటువైపు రావట్లేదు, ఛాంబర్ వైపు రావటం లేదు. అలాగే పరిపాలనతో తనకేం సంబంధం లేనట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. పైగా ఆమె ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది, సంచలనమైనటువంటి ట్వీట్ కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు నడుస్తున్నటువంటి ఏవైతే వార్తలు ఉన్నాయో అవన్నీ కూడా ఫేక్, నేను కేంద్ర సర్వీసులకు వెళ్ళటం లేదు, రాష్ట్ర సర్వీసులోనే ఉంటాను, ఏ బాధ్యతలు అప్పచెప్తే ఆ బాధ్యతలు స్వీకరిస్తానని చెప్పి తాజాగా ట్వీట్ చేయడం జరిగింది. కానీ గత రెండు రోజుల నుంచి కూడా ఆమె మీద రకరకాల న్యూస్ వస్తుంది, గాసిప్స్ వస్తున్నాయి. అలాగే సోషల్ మీడియా వేదిక చేసుకుని స్మితా సబర్వాల్ గురించి రకరకాలుగా ప్రచారం జరుగుతుంది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన తర్వాత అసలు ఆమె ఎందుకు సెక్రటరియట్కి రావటం లేదు అనేది ఒక చర్చనీయాంశంగా ఇప్పుడు సచివాలయ వర్గాల్లో వినిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు కనిపిస్తూ ఉంది. అయినప్పటికీ కూడా ఆమె సచివాలయానికి రావట్లేదు. ఎందుకు రావట్లేదు, ఎన్ని రోజులు రాకుండా ఉంటారు అనేది కూడా ఒక క్వశ్చన్గా ఉంది. సీఎంఓ ఆఫీస్కి కార్యదర్శిగా ఉన్నటువంటి ఆమె గత పదేళ్ల నుంచి కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఆమె చాలా కీలకంగా ఉన్నారు కేసీఆర్ ప్రభుత్వంలో. మెదక్ జిల్లా కలెక్టర్గా ఆమె పనిచేసి తెలంగాణ ఏర్పాటు సందర్భంగా సంబరాలు కూడా చేసుకున్నారు. దాంతో కల్వకుంట్ల ఫ్యామిలీలో ఒక మెంబర్గా కూడా మారిపోయారు. ఆ తర్వాత ఆమె సీఎంఓ ఆఫీసులోకి వచ్చారు. సీఎంఓ ఆఫీసులో కార్యదర్శిగా పనిచేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆమె పాపులర్ ఐఏఎస్గా పేరుంది ఆవిడకి. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా పదేళ్ల పాటు సీఎంఓ ఆఫీసులో ఆమె కీలకమైనటువంటి అట్రాక్టివ్ ఐఏఎస్గా మారిపోయారు. ఆమె చుట్టూనే సచివాలయం కూడా నడిచేది. సచివాలయంలో ఉన్నటువంటి ఫైల్స్ కూడా ఆమె అనుమతి లేకుండా, ఆమె పరిశీలన లేకుండా ఒక్కటి కూడా మూవ్ అయ్యేది కాదు అనేది అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉండేటువంటి వర్గాలు మాట్లాడుకున్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది కంప్లీట్గా. సో ఇప్పుడు స్మితా సబర్వాల్ దాదాపుగా కనిపించకుండా సచివాలయానికి దూర దూరంగా ఉంటూ ఉన్నారు. ఆమె కేంద్ర సర్వీసులకు వెళ్తారనేటువంటి ఒక ప్రచారం గత మూడు రోజుల నుంచి కూడా జరుగుతుంది. కానీ నేను రాష్ట్ర సర్వీసుల్లోనే ఉంటాను, రాష్ట్రంలోనే ఉంటాను అని చెప్పి ఆవిడ చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ట్వీట్లు కూడా చేశారు. వాస్తవంగా సీఎంఓ ఆఫీసులో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆమె కీలకమైనటువంటి అధికారిగా పనిచేశారు. కాళేశ్వరం, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ ఇవన్నీ కూడా ఆమె ఆధ్వర్యంలోనే జరిగినటువంటి స్కీమ్స్. ఆ స్కీమ్స్ మీద ఇప్పుడు రివ్యూ చేస్తున్నారు ముఖ్యమంత్రి. అయినప్పటికీ కూడా ఆమె మాత్రం అటువైపు రావట్లేదు. ఇదే సంచలనమైనటువంటి విషయం. అలాగే బర్నింగ్ ఇష్యూ కూడా. అందుకే ఇప్పుడు బర్నింగ్ ఐఏఎస్గా స్మితా సబర్వాల్ మారారు. ఆమె చేసినటువంటి ట్వీట్స్ని ఒకసారి చూద్దాం. గత రెండు రోజుల నుంచి ఆమె మీద రకరకాల వార్తలు వస్తున్నటువంటి క్రమంలో ఆమె స్పందించారు. అప్పటి ప్రభుత్వంలో పనిచేసే చేసినవన్నీ చేసి కొత్త ప్రభుత్వం రా రాగానే కేంద్ర ప్రభుత్వంకు వెళ్ళి అక్కడ క్యాస్ట్ కనెక్షన్స్ నెట్వర్క్ వాడుకొని ఇక్కడ తప్పులను తప్పించుకోవడం ఫ్యాషన్ అయ్యింది కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లకు. తెలంగాణ ప్రభుత్వం వీళ్లను కేంద్రంకు పంపకుండా చర్యలు తీసుకోవాలి. ఏం తప్పులు చేయకపోతే ఎందుకు భుజాలు తడుకోవడం? దేశం మొత్తంలో హెలికాప్టర్లో వెళ్ళి పనులను ఇన్స్పెక్షన్ చేసినటువంటి ఏకైక ఐఏఎస్ ఆఫీసర్ ఈ ఈమె గారు మాత్రమే అంటూ Retd IAS Akunuri Murali tweet చేయడం జరిగింది. గత రెండు రోజుల నుంచి ఆమె మీద రకరకాల ప్రచారం జరుగుతున్నటువంటి క్రమంలో రిటైర్డ్ ఐఏఎస్ ప్లస్ తెలంగాణ అంశం మీద, తెలంగాణ మీద అటు భౌగోళికంగా కానీ లేదా సాంస్కృతికంగా కానీ మొత్తం అవగాహన ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి ఆయన రిటైర్డ్ అయ్యారు. ఆయన చేసినటువంటి ట్వీట్ స్మితా సబర్వాల్ గురించి గత రెండు రోజుల నుంచి వస్తున్నటువంటి వార్తలను చూసిన తర్వాత ఆకునూరి మురళి స్పందించారు. ఆయన బుధవారం రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడం కూడా జరిగింది. సో ఆకునూరి మురళి చేసినటువంటి ట్వీట్ స్మితా సబర్వాల్ మీద చూస్తున్నాం. ఒక క్లోజప్లో చూ చూపించవచ్చు ఆయన చేసినటువంటి ట్వీట్ని. సో క్లోజప్లో కనుక చూ చూస్తే కనుక ఆయన చేసినటువంటి ట్వీట్ ఏంటనేది మనకు అర్థమవుతుంది. క్లోజప్లో ఆకునూరి మురళి చేసినటువంటి ట్వీట్ని మీరు కూడా చదవచ్చు. అప్పటి ప్రభుత్వంలో చేసినవన్నీ చేసి కొత్త ప్రభుత్వం రాగానే కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి అక్కడ క్యాస్ట్ కనెక్షన్స్ నెట్వర్క్ వాడుకొని బ్రాకెట్లో మెన్షన్ చేశారు. ఇక్కడ తప్పులను తప్పిపుచ్చుకోవడం ఫ్యాషన్ అయ్యింది కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లకు. తెలంగాణ ప్రభుత్వం వీళ్లను కేంద్రంకు పంపకుండా చర్యలు తీసుకోవాలి. ఏ తప్పులు చేయకపోతే ఎందుకు భుజాలు తోడుకోవడం? దేశం మొత్తంలో హెలికాప్టర్లో వెళ్లి పనులను ఇన్స్పెక్షన్ చేసిన ఏకైక ఐఏఎస్ ఆఫీసర్ ఈమె గారు మాత్రమే అంటూ అనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి, తెలంగాణ సీఎంకు ఆయన కోట్ చేస్తూ ఈ ట్వీట్ చేయడం జరిగింది Retd IAS Murali Akunuri. So ఆయన చేసినటువంటి కామెంట్, ఏకైక భారతదేశంలో పనులను ఇన్స్పెక్షన్ చేయడానికి వెళ్ళిన హెలికాప్టర్లో వెళ్ళినటువంటి ఏకైక ఐఏఎస్ ఎవరైనా ఉన్నారంటే స్మితా సబర్వాల్. ఎందుకంటే మేడిగడ్డ కుంగిపోయినప్పుడు ఆమె హెలికాప్టర్లో వెళ్ళి అక్కడ పనులను పరిశీలించడం జరిగింది. సాధారణంగా సివిల్ సర్వెంట్లు ఎవరు కూడా ప్రత్యేకమైన హెలికాప్టర్లో వెళ్ళి పనులను పరిశీలించినటువంటి దాఖలాలు భారతదేశంలో ఎక్కడా లేదు. ప్రకృతి వైపరీత్యాలు కానీ లేదంటే అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా వెళ్లాల్సి వస్తే అప్పుడు ఒకవేళ వాడతారు కానీ బట్ ఎక్కడా కూడా అత్యవసర పరిస్థితులు లేవు. అయినప్పటికీ హెలికాప్టర్లో మాత్రమే సీఎం ఆఫీస్ నుంచి మేడిగడ్డ ప్రాజెక్టుకి వెళ్ళి ఆమె పనులను పరిశీలించి వస్తూ ఉంటారనేది ఆమె మీద ఉన్నటువంటి అభియోగం. అందుకే మురళి ఆకునూరి అలాంటి ట్వీట్ని చేశారు. పైగా కేంద్ర సర్వీసులకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు ఆవిడ. ఆ సర్ ఆ కేంద్ర సర్వీసులకు వెళ్ళడానికి ఎందుకు వెళ్తారు, ఇక్కడ తప్పులు చేస్తుంటే కదా అనేటువంటి అభిప్రాయంతో ఇప్పుడు మురళి ఆకునూరి ట్వీట్ చేయడం జరిగింది. అంటే తప్పులు చేస్తుంటారు, తప్పులు చేయబట్టే రాష్ట్ర సర్వీసుల నుంచి కేంద్ర సర్వీసులకు వెళ్ళడానికి స్మితా సబర్వాల్ ప్రయత్నం చేస్తున్నారు అనేది మురళి ఆకునూరి రిటైర్డ్ ఐఏఎస్ ఆ ట్వీట్లో ఉన్నటువంటి అభిప్రాయం. ఇక వీటికి ఈ ట్వీట్కి కౌంటర్ ఇస్తూ స్మితా సబర్వాల్ కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్ ఏంటనేది చూద్దాం. అది కూడా క్లోజప్లో చూడొచ్చు మీరు. సో క్లోజప్లో చూడొచ్చు. ఇప్పుడు ఆ ట్వీట్కి కౌంటర్ ఇస్తూ ఆమె చేసినటువంటి tweet, I see some news channels have reported a fake news that I'm going for central deputation which is widely circulated. So నేను కొన్ని న్యూస్ చూస్తున్నాను న్యూస్ ఛానల్స్లో that going for central deputation, deputation మీద నేను కేంద్రానికి వెళ్తున్నానని చెప్పి న్యూస్ ఛానల్స్ చాలా ఇస్తున్నాయి, రిపోర్ట్ చేస్తున్నాయి. Which is widely circulated, అది విస్తృతంగా వెళ్ళిపోతుంది ఆ news. So it is totally false and baseless news, అంటే ఫాల్స్, అది అబద్ధము అని చెప్పి చెబుతున్నారు. సో నిరాధారమైనటువంటి అబద్ధమైనటువంటి న్యూస్ అని చెప్పి ఖండిస్తున్నారు. సో ఆకునూరు మురళి రిటైర్డ్ ఐఏఎస్కి స్మితా సబర్వాల్ ఇచ్చినటువంటి కౌంటర్ ట్వీట్ ఇది. దీన్ని కూడా మనం క్లోజప్లో చూస్తూ, as an I A S officer of Telangana cadre I will continue to serve and execute whatever responsibility the government of Telangana deems fit for me. నేను ఎక్కడ ఫిట్ అవుతానని చెప్పి తెలంగాణ ప్రభుత్వం భావిస్తుందో ఇప్పుడున్నటువంటి కొత్త ప్రభుత్వం అక్కడ పనిచేయడానికి నేను సిద్ధము, కంటిన్యూ కావడానికి, సర్వ్ చేయడానికి అని చెప్పి ఆమె ట్వీట్ చేసింది. I'm proud to be part of the journey of my state. So తెలంగాణలో తెలంగాణ అభివృద్ధిలో నేను భాగస్వామ్యం కావటాన్ని అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి ఆమె ట్వీట్ చేసింది. ఎప్పుడు చేశారు? నైట్ డిసెంబర్ థర్టీన్, అంటే నిన్న బుధవారం రోజు night ten ten twenty P M ten థర్టీకి నైట్ చేయడం జరిగింది. సో ఆకునూరి మురళి ట్వీట్ చేసిన తర్వాత ఆ ట్వీట్కి కౌంటర్గా చేయడం జరిగింది. ఆకునూరి మురళి ఎన్ని గంటలకు చేశారు ట్వీటు? సో దీంట్లో టైం లేదు. సో ట్వీట్ చేశారు. ట్వీట్ చేసిన తర్వాత ఆ ట్వీట్కి కౌంటర్గా ఈ ట్వీట్ చేయడం జరిగింది స్మితా సబర్వాల్. అంతకంటే ముందు బుధవారం రోజు ఉదయం ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఈ ట్వీట్ని కూడా క్లోజప్లో చూపించవచ్చు. ఆల్రెడీ ఈ ట్వీట్ అంతా వైరల్ అయిపోయింది ఎక్స్ వేదికగా. ఇప్పుడు ఆ ట్వీట్ని చూస్తే కనుక some pics remind us how far we have come, ఎక్కడి నుంచి వచ్చాము అనేది కొన్ని పిక్స్ మనకి తెలియజేస్తుందని. Through the valley and the summits twenty three years to this peak, a driven young lady who always walked her will. So ఆమె ఏదైతే అనుకుంటుందో అది చేస్తూ ఇరవై ఇరవై మూడు సంవత్సరాలుగా అనేకమైనటువంటి ఎత్తుపల్లాల్ని ఎదుర్కొంటూ వచ్చారు. But twenty three years back వెళ్తే సో ఎలా యంగ్ లేడీ ఉందో అని చెప్పి ఆమె ఫోటోని చూపిస్తూ ఫోటోను కూడా ట్యాగ్ చేస్తూ ఆమె నిన్న బుధవారం రోజు పదిన్నరకి ఈ ట్వీట్ చేయడం జరిగింది. పది గంటల ముప్పై ఏడు నిమిషాలకి నిన్న ఉదయం ఈ ట్వీట్ చేసింది. Ever ready for a new challenge, కొత్త ఛాలెంజ్కి ఎప్పుడు నేను సిద్ధమే, కొత్త ఛాలెంజ్ని ఎదుర్కోబోతున్నాను అని చెప్పి ఆమె చేసినటువంటి ట్వీట్. ఆ తర్వాత ఆకునూరి మురళి చేశారు. ఆకునూరి మురళి చేసినటువంటి ట్వీట్కి ఈ కౌంటర్ ట్వీటు ఆమె స్మితా సబర్వాల్ చేయడం జరిగింది. సో ఇప్పుడు స్మితా సబర్వాల్ అందుకే బర్నింగ్ ఐఏఎస్ అయ్యారు. సో ఇప్పుడు కేంద్ర సర్వీసులకు వెళ్తారా వెళ్ళరా అనే డౌట్ క్లియర్ చేసేసారు స్మితా సబర్వాల్. ఎట్టి పరిస్థితుల్లో నేను కేంద్ర సర్వీసుకి వెళ్ళను అని చెప్పి ఆమె ట్వీట్ ద్వారా తెలియజేయడం జరిగింది. కేంద్ర సర్వీసులకు వెళ్తున్నానని చెప్పి వస్తున్నటువంటి న్యూస్ అంతా ఫేక్, నిరాధారమైనటువంటి న్యూస్ అని చెప్పి తేల్చివేశారు. అంటే రాష్ట్ర సర్వీసులోనే కంటిన్యూ అవుతాను, కొత్త ప్రభుత్వం ఏ బాధ్యతలు అప్పచెబితే ఆ బాధ్యతలు నేను స్వీకరిస్తానని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన తర్వాత రివ్యూ మీటింగ్లకు కూడా హాజరు కాకుండా కనీసం ముఖ్యమంత్రి అయిన తర్వాత కట్టసీగా అభినందనలు తెలుపుతూ ఉంటారు సీఎం ఆఫీస్లో ఉండేటువంటి సివిల్ సర్వెంట్లు లేదా ఐపీఎస్లు. సివిల్ సర్వెంట్లు అంటే ఐపీఎస్లు, ఐఏఎస్లు. కట్టసీకు కూడా కొత్త ముఖ్యమంత్రిని కలవడానికి కూడా ఆమె ఇష్టపడటం లేదు. ఇప్పటి వరకు అంటే డిసెంబర్ ఏడో తారీఖు ప్రమాణ స్వీకారం చేశారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా. ఇప్పటి వరకు కూడా పద్నాలుగో తారీఖు ఇవాళ డిసెంబర్ పద్నాలుగు, వన్ వీక్ గడిచింది. ఈ వన్ వీక్లో కూడా ఆమె ఎక్కడ సీఎం రేవంత్ రెడ్డిని అభినందిస్తూ ట్వీట్ చేయడం కానీ లేదా వ్యక్తిగతంగా కలిసి అప్రిషియేట్ చేయడం కానీ ఏమీ లేవు. సో ఇంతమంది ఐఏఎస్లు ఉన్నారు కదా, వాళ్ళందరూ చెప్పలేదు కదా, కేవలం స్మిత స్మితా సబర్వాల్ గురించి మాత్రమే ఎందుకు ఇంత విశ్లేషణ ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పి అనుకోవచ్చు. కానీ ఆమె సీఎంఓ ఆఫీసులో సెక్రటరీ, పైగా కాళేశ్వరం ప్రాజెక్టు, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ ఈ ప్రాజెక్టులని ఆమె ద్వారా మొత్తం ఆ ఫైల్స్ కూడా నడవడం జరిగింది. అక్కడ ఇరిగేషన్ శాఖ మంత్రి రివ్యూ మీటింగ్ పెట్టారు. రివ్యూ మీటింగ్ పెట్టి పద్నాలుగు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అంశాలు ఇప్పుడు అవసరం అని చెప్పి రివ్యూ మీటింగ్లో కూడా తేల్చారు. ఆ మీటింగ్ కూడా స్మితా సబర్వాల్ రాలేదు. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఆ మీటింగ్ కూడా ఆమె రాలేదు. సో అవకతవకలు జరిగాయి. మేడిగడ్డలో భారీ కుంభకోణం జరిగింది అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. తాజాగా కేంద్ర ప్రభుత్వం కూడా జాతీయ డ్యామ్ సేఫ్టీ విభాగం రాష్ట్ర డ్యామ్ సేఫ్టీ విభాగానికి ఒక లెటర్ రాయడం జరిగింది. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మొత్తం మేడిగడ్డలో నీళ్లు ఖాళీ చేసి తర్వాత ఆ పొజిషన్ ఏంటి చెప్పమని చెప్పి national project national dam project అది ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వమని చెప్పి అడగడం జరిగింది. అయినప్పటికీ కూడా స్టేట్ డ్యామ్ సంబంధించినటువంటి నిర్వహణ కమిటీ ఇప్పటివరకు కూడా ఇవ్వలేదు. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో స్మితా సబర్వాల్ ఇప్పుడు కనుక డ్యామ్ సేఫ్టీ వాళ్ళకి కేంద్ర కేంద్రాన్ని కేంద్రానికి సంబంధించి సంబంధించినటువంటి డ్యామ్ సేఫ్టీ విభాగానికి కనుక రాష్ట్ర సేఫ్టీ డ్యామ్ సేఫ్టీ విభాగం నుంచి కనుక వివరాలు ఇవ్వకపోతే ఆమె మీద యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పి ఇప్పుడు సచివాలయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఇలాంటి పరిస్థితుల్లో స్మితా సబర్వాల్ ఏం చేస్తారు అనే దాని మీద ఆసక్తిగా ఉన్నారు. సో బర్నింగ్ ఐఏఎస్గా మారినటువంటి స్మితా సబర్వాల్ ఇప్పుడు ఏం చేయబోతున్నారు అనేటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే సచివాలయ వర్గాల్లో జరుగుతుంది. సో నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఆమె ఏ స్టెప్ వేయబోతున్నారు అనేది మనం చూడాల్సి ఉంది. ఇప్పటికైతే ట్వీట్లు చేస్తున్నారు, ట్వీట్ల ద్వారా మాత్రం క్లారిటీ ఇచ్చారు. సో నెక్స్ట్ ట్వీట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూడాలి. Thank you very much.